R C B cup గెలిచింది. ఈ సాలా కప్ నమ్దే అని దేశమంతా సెలబ్రేషన్స్ కూడా జరుపుకున్నారు. కానీ ఇప్పుడు విరాట్కి ఆ సంతోషం కన్నా తన విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ చనిపోయిన తన ఫ్యాన్స్ మరణం విరాట్కి వంద రెట్లు బాధ కలిగించిందంటూ, దీనికంటే నేను కప్పు గెలవకపోవడమే మంచిదంటూ మీడియా ముందే కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఇప్పుడు విరాట్ తన ఫ్యాన్స్ కోసం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు విరాట్ కోహ్లీ ఏం చేశాడు? క్రికెట్ కింగ్ అయిన విరాట్ని బయట కూడా కింగే అని ఎందుకంటున్నారో ఇప్పుడు చూద్దాం. విరాట్ కోహ్లీ తన అసాధారణ క్రికెట్ టాలెంట్తో ప్రపంచానికి కింగ్ కోహ్లీగా పరిచయం చేసుకున్నాడు. అయితే గ్రౌండ్లో ఎప్పుడూ అగ్రెసివ్గా కనపడే కోహ్లీ తన స్లెడ్జింగ్తో ప్రత్యర్థి ప్లేయర్స్ని రెచ్చగొడుతూ ఉండటం, కొన్ని సందర్భాల్లో ఆకతాయిగా ఉండటం చూసేవాళ్ళకి కోహ్లీ ఒక పొగరబోతులా కనపడతాడు. కానీ కోహ్లీ చాలా సున్నితమైన మనస్తత్వం కలిగినవాడు. ఇంకా చెప్పాలంటే ఏ కల్మషం లేని చిన్న పిల్లాడిలా ఉంటాడు. అందుకే గ్రౌండ్లో అందరికీ శత్రువుల్లా పోట్లాడుకుంటూ కనపడే వాళ్ళు కూడా ఒక్కసారి ఆ బౌండరీ దాటగానే క్లోజ్ ఫ్రెండ్గా మారిపోతారు. ఆ విషయాన్ని మనం ఎన్నోసార్లు టీవీలలో చూసాం. కానీ బయట విరాట్ కోహ్లీ ఎలా ఉంటాడు అని ఎవ్వరికీ తెలియదు. విరాట్ ఇప్పటి వరకు రెండు వేల మంది అనాథ పిల్లలకు స్పాన్సర్గా ఉన్నాడని ఎవ్వరికీ తెలియదు. వారికి కావలసిన ప్రతి చిన్న వస్తువు కూడా విరుష్కా చారిటబుల్ ట్రస్ట్ నుండే వెళ్తాదని కూడా మనలో చాలా మందికి తెలియదు. అలాగే విరాట్ తన సొంత డబ్బులతో ఇండియాలో ఉన్న పేద పిల్లల కలలు నెరవేరడానికి, స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయటానికి, విరాట్ స్కిల్ ఉన్న పేద పిల్లలకి ఫ్రీగా స్పోర్ట్స్ అకాడమీని స్టార్ట్ చేసి ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాడు. ఎంతోమందికి ఫ్రీగా స్పోర్ట్స్ కిట్స్ని కూడా పంచుతున్నాడు. కొత్తగా ఏ యంగ్స్టర్ క్రికెట్లోకి వచ్చినా తన మోటివేషన్తో ఎంకరేజ్ చేయటమే కాకుండా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి తన మంచి మనసును చాటుకుంటాడు విరాట్. ఇంత మంచి మనసు ఉన్న విరాట్ తన ఫ్యాన్స్ని మాత్రం ఎందుకు వదిలేస్తాడు? మరి వాళ్ళ కోసం ఏం చేశాడో చూద్దామా? విరాట్ పద్దెనిమిది సీజన్స్ తర్వాత ఐపీఎల్ కప్పు కొట్టాడు. అయితే విరాట్కి పద్దెనిమిది అనేది అదృష్టమో దురదృష్టమో చెప్పలేని పరిస్థితిలా ఉంది ఇప్పుడు. ఆర్సీబీ సెలబ్రేషన్స్ తొక్కిసలాట్లో పద్దెనిమిది మంది చనిపోయారు. కోహ్లీ తన ఫ్యాన్స్ కోసం చనిపోయిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు డొనేషన్ ప్రకటించి తన క్రికెట్లో మాత్రమే కింగ్ కాదు, బయట కూడా కింగ్ అని నిరూపించుకున్నాడు. అయితే సంబరాలు జరుపుకుంటున్న ఫ్యాన్స్ చనిపోవటానికి అసలు కారణం కర్ణాటక ప్రభుత్వం నిర్లక్ష్యమే. అక్కడ అసలు ఏం జరిగిందంటే, ఆర్సీబీ కప్ కొట్టిన తర్వాత కర్ణాటకలోని సిద్ధరామయ్య గారి ప్రభుత్వం ఆర్సీబీ మేనేజ్మెంట్తో కలిసి బెంగళూరులో ఒక విక్టరీ పెరేడ్ని ప్లాన్ చేసింది. ఈ పెరేడ్ని బుధవారం ఉదయం ఏడు నాలుగు గంటలకి ఆర్సీబీ తమ ట్విట్టర్ హ్యాండిల్లో అనౌన్స్ చేసింది. అయితే ఇలాంటి విక్టరీ పెరేడ్ ఉంటుందని చాలామందికి తెలియదు. వాస్తవానికి ఆర్సీబీ మేనేజ్మెంట్ కర్ణాటక ప్రభుత్వంతో కలిసి ఈ పెరేడ్ని ప్లాన్ చేస్తుందన్న విషయం ఐపీఎల్ మేనేజ్మెంట్కి కూడా తెలియదని అంటున్నారు. బీసీసీఐకి కూడా తెలియదని చెప్తున్నారు. కర్ణాటక ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే, బుధవారం ఆర్సీబీ ప్లేయర్స్ విధానసభకు వస్తారు.
విధానసౌధ నుండి చిన్నస్వామి స్టేడియం వరకు దాదాపు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం ఓపెన్ టాప్ బస్సులో ఊరేగింపు చేస్తారు. సాయంత్రం చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ గారు ప్లేయర్స్ని సన్మానిస్తారని ప్లాన్. ఆ తర్వాత విరాట్ కోహ్లీ స్పీచ్తో ఈవెంట్ ముగుస్తుందని ఇది అసలైన ప్లాన్. ప్లాన్ ప్రకారం RCB టీం హెచ్ఏఎల్ ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం ల్యాండ్ అయింది. వీరిని డీకే శివకుమార్ గారు రిసీవ్ చేసుకున్నారు. ప్రజలు పెద్ద సంఖ్యలో విధానసౌధకు చేరుకున్నారు. ప్రభుత్వం ముప్పై ఐదు వేల మంది వస్తారని అనుకున్న రెండు నుండి మూడు లక్షల మంది వచ్చారు. ఓవర్ క్రౌడ్ అయిపోయింది. వీరిలో చిన్నపిల్లలు, మహిళలు కూడా ఉన్నారు. విధానసౌధలో సిద్ధరామయ్య గారు RCB ప్లేయర్స్ను కలిశారు. సాయంత్రం నాలుగు గంటలకు విక్టరీ ఊరేగింపు స్టార్ట్ కావాల్సి ఉంది. కానీ మధ్యాహ్నం మూడు గంటలకే చిన్నస్వామి స్టేడియం గేట్స్ వద్ద ప్రజలు కిక్కిరిసిపోయారు. స్టేడియం కెపాసిటీ ముప్పై ఐదు వేలు కాగా రెండు నుండి మూడు లక్షల మంది వచ్చారు. ఒక ఫ్యాన్ మీద ఇంకో ఫ్యాన్ తొక్కుకుంటూ వెళ్లారు. ప్రజలను కంట్రోల్ చేయడానికి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ గందరగోళంలో ఊపిరాడక తొక్కిసలాటలో పద్దెనిమిది మంది చనిపోయారు. ముప్పై మూడు మందికి గాయాలయ్యాయి. ఈ స్టాంపీడ్ కారణంగా నాలుగు గంటలకు స్టార్ట్ కావాల్సిన విక్టరీ పరేడ్ రద్దయింది. అయితే విక్టరీ పరేడ్ మాత్రమే రద్దయింది, కానీ చిన్నస్వామి స్టేడియంలో ప్లాన్ చేసిన సన్మానం జరిగింది. జీర్ణించుకోలేని విషయం ఏంటంటే స్టాంపీడ్ జరిగిన తర్వాత కూడా సెలబ్రేషన్స్ కొనసాగాయి. స్టేడియం లోపల డీకే శివకుమార్ గారు, ఇతర పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. విరాట్ కోహ్లీ స్పీచ్ ఇచ్చారు. అనుష్కతో సెల్ఫీలు దిగారు. రజత్ పాటీదార్ అయితే ప్రజలు చనిపోయిన తర్వాత కూడా రాత్రి పదకొండు గంటల సమయంలో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు. మిమ్మల్ని చూడ్డానికి వచ్చిన ఫ్యాన్స్ చనిపోతే ఇలాంటి సున్నితత్వం లేని పోస్ట్ పెట్టడం ఎంతవరకు సరైనదని రజత్ను అందరూ ట్రోలింగ్ కూడా చేశారు. సరే, వీళ్ళు ఫంక్షన్ కొనసాగించారు. కనీసం చనిపోయిన వారికి రెండు నిమిషాలు నిశ్శబ్దం పాటించారా? లేదు. కనీసం జాగ్రత్తగా ఇళ్లకు చేరుకోండి అని చెప్పారా? అదీ లేదు. ఈ స్టాంపీడ్ విషయం విరాట్ కోహ్లీకి తెలిసిందా లేదా అనేది కూడా తెలియదు. ఒకవేళ తెలియకపోతే, తెలిసి కూడా ఫంక్షన్ కొనసాగించారనుకుంటే ఎవరూ ఏమీ చెప్పలేరు. కానీ ఎక్కడో ఏదో తప్పైతే జరిగింది. బెంగళూరులో రెండు వేల పదకొండు సెన్సెక్స్ ప్రకారం ఆరు కోట్ల జనాభా ఉంది. ఇప్పుడు సర్వే చేస్తే పది కోట్ల జనాభా ఉంటుంది. పది కోట్లలో కేవలం ముప్పై ఐదు వేల మంది మాత్రమే వస్తారని ఎలా అనుకున్నారు? ముందుగా ఇలాంటి పెద్ద ఈవెంట్స్ని మేనేజ్ చేయడానికి పోలీసులకి కొంత సమయం ఇవ్వాలి కదా. మంగళవారం రాత్రి వరకు పోలీసులు ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడంలో బిజీగా ఉన్నారు. రాత్రంతా సెలబ్రేషన్స్ జరిగాయి. మళ్ళీ మధ్యాహ్నం ఈ ఈవెంట్ని ఇంత తక్కువ సమయంలో పోలీసులు ఎలా అరేంజ్ చేయగలరు? కనీసం ఒక రోజైనా సమయం ఇవ్వాలి కదా అని చాలామంది అడుగుతున్నారు.
బెంగళూరు పోలీసులు పెరేడ్ చేయలేము అని స్పష్టంగా చెప్పేశారు. ఒకవేళ పెరేడ్ కూడా చేసి ఉంటే ఇంకా ఎన్నో ప్రాణాలు పోయి ఉండేవి. చాలామంది ఏమని అడుగుతున్నారంటే, తెలంగాణలో స్టాంపీడ్ జరిగితే అల్లు అర్జున్ని బలి చేశారు, అల్లు అర్జున్ తప్పు అని అరెస్ట్ చేశారు. ఇప్పుడు దమ్ముంటే డీకే శివకుమార్ గారిని, సిద్ధరామయ్య గారిని, విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయగలరా అని అడుగుతున్నారు. కర్ణాటక ప్రభుత్వం సరిగ్గా ఆర్గనైజ్ చేయలేక జరిగిన తప్పుకి పద్దెనిమిదేళ్ల వరకు విరాట్ కోహ్లీ తన వయస్సు, అనుభవాన్ని టీం కోసం అర్పించి గెలిచిన కప్ విరాట్ని నిరాశపరిచిందనే చెప్పాలి. అయితే ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ విరాట్ కోహ్లీ విజయాన్ని లాగేసుకున్నారు. ఆర్సీబీ గెలిచినా కూడా ఓడిపోయినట్టయింది. దానితో నిన్న రాత్రి విరాట్ కోహ్లీ ఎక్స్ట్రీమ్లీ షాక్డ్ అని ట్వీట్ పెట్టి చనిపోయిన తన ఫ్యాన్స్కు ఆర్థిక సహాయం కూడా చేస్తానని ప్రకటించి తన కల్మషం లేని గుణాన్ని చాటుకున్నాడు. ఇది విరాట్ కోహ్లీ అంటే. That's all for today. Signing off V T V.